వాడికి ఏ మాత్రం బుద్ధున్నా ఆ కప్పుని మన ఇండియాకి పంపిస్తాడు. ఆసియా కప్ గెలిచాక మనం ట్రోఫీ కానీ మెడల్స్ కానీ ఏది తీసుకోలేదు. అది ఎందుకు తీసుకోలేదంటే, వీడి వీడిని చూస్తున్నారు కదా, వీడి పేరు నక్వీ. వీడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ చైర్మన్. వీడి చేతుల మీదగానే మనం ట్రోఫీ తీసుకోవాలి. ఎందుకంటే two thousand twenty five Asia Cup వాడే ప్రజెంట్ చేస్తున్నాడు కాబట్టి వాడి చేతుల మీదగానే ట్రోఫీ తీసుకోవాలి. వీడు ఒక పాకిస్తాన్ అనమాట. సో మనం యుద్ధం చేస్తున్న పాకిస్తాన్తో, ఆ పాకిస్తాన్తో మనం ట్రోఫీ తీసుకోకూడదని మన భారత ఆటగాళ్ళు అయితే దానికి నిరాకరించారు. మేము ట్రోఫీ కానీ మెడల్స్ కానీ ఏది తీసుకోం, మీ చేతుల మీద మేము తీసుకోకూడదు అనుకున్నాం. కానీ మీరు ఆ ఆసియా కప్ తీసుకోలేదని చెప్పేసి మీరు దాన్ని ఎత్తుకెళ్ళిపోతే మీ పాకిస్తాన్కి అది ఏంటి యూజ్? సో ఆ కప్ అనేది బీసీసీఐకి అప్పగించాలి. అంతేగాని వాడు పాకిస్తాన్ నక్విగాడు వాడి కస్టడీలోనే ఉంచుకున్నాడు ఆ కప్పు. సో ఇది ఒక పెద్ద వైరల్ అయిపోయింది ఈ టాపిక్. ఈ నక్విగాడు ఏమంటున్నాడంటే, మా చేతుల మీద ట్రోఫీ తీసుకోలేదు, తీసుకోపోంది ఆ ట్రోఫీ మీకెందుకు, అందుకని మేము తీసుకెళ్ళిపోయాం. ఏదైనా గ్రాండ్ సెలబ్రేషన్ పెట్టి ఆ ట్రోఫీని మా చేతుల మీదుగా తీసుకోండి, అప్పుడే ఆ ట్రోఫీ మీకు ఇస్తామని ఆ నక్విగాడు చెప్తున్నాడు. కొంతమంది ఏమంటున్నారంటే, నీ ట్రోఫీ వద్దు, మెడల్స్ వద్దు, మడిచి లోపల పెట్టుకో, మేము ఆసియా కప్ అనేది గెలిచాం, అది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు, సో నువ్వు ఆ ట్రోఫీ ఇయ్యనంత మాత్రాన మేము గెలవనట్టు కాదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మన బీసీసీఐ సెక్రటరీ ఏమంటున్నారంటే, వాడికి ఏ మాత్రం బుద్ధున్నా ఆ కప్పుని మన ఇండియాకి పంపిస్తాడు, లేదు అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తామని మన బీసీసీఐ సెక్రటరీ సైకే అనేది చెప్తున్నారు.